జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఇది బహు విలువైన లోతైన సందేశం. అబ్రహాము ఆత్మీయతను పెంపొందించుకున్న ఫలితంగా ఏం పొందుకున్నాడు? ఆస్తిని కూడా పొందుకున్నాడు. కానీ లోతు ఆత్మీయతను పెంపొందించుకోకుండా ఏం పొందుకుంటున్నాడు? ఆస్తిని పొందుకుంటున్నాడు. జాగ్రత్త, నీ ఆత్మీయ జీవితాన్ని నువ్వు బలపరుచుకోకుండా ఆస్తిని పెంచుకునే ప్రయత్నం చేస్తే అది ఎంత ప్రమాదమో ఈరోజు మీతో పంచుకుంటున్నాను. కాబట్టి జాగ్రత్తగా వినండి. ఆత్మీయతతో పాటు ఆస్తిని పెంచుకున్న అబ్రహాము, ఆత్మీయత లేకపోయినప్పటికీ ఆస్తిపాస్తులు పెరుగుతున్నటువంటి లోతు, ఈ ఆస్తి ఏం చేసిందయ్యా అంటే అబ్రహాము లోతు కలిసి ఉండకుండా చేసింది. ఏ కలిసి ప్రయాణం చేయలేదా? కలిసే ప్రయాణం చేశారు. కలిసి ఐగుప్తు దేశానికి ట్రిప్ వేయలేదా? కలిసే ఐగుప్తు దేశానికి వీళ్ళిద్దరూ కలిసి ఒక రౌండ్ వేసి వచ్చారు. మరి ఇంతకాలం కలిసి ఉన్న వాళ్ళు ఇప్పుడు ఎందుకు కలిసి ఉండలేకపోతున్నారు? ఆస్తి పెరిగింది కాబట్టి. సహోదరి సహోదరులు, చిన్నప్పుడు మీరు మీ అక్క, మీరు మీ అన్నయ్య ఒకే ప్లేట్లో తినలేదా? తిన్నాం. మరి ఇప్పుడెందుకు ఒకే ప్లేట్లో తినలేకపోతున్నాం? పెరిగింది. ఏం పెరిగింది చెప్పండి? ఎందుకని ఒకే మంచం మీద పడుకోలేకపోతున్నాం? పెరిగింది. ఏం పెరిగింది? ఏం పెరిగింది? కొంతమందికి బాడీ పెరిగింది అంతే. ఏం పెరిగింది? ఆస్తి పెరిగింది. ఒక వ్యక్తి జీవితంలో ఆస్తి పెరిగినప్పుడు ఏం తగ్గుతుందో తెలుసా? ఆత్మీయత తగ్గుతుంది, ఆప్యాయత తగ్గుతుంది, అనురాగము తగ్గుతుంది. మర్చిపోకండి, ఆత్మీయుడైనటువంటి అబ్రహాము జీవితంలో ఆస్తి పెరిగినప్పుడు, ఆత్మీయత లేకుండా ఆస్తిని పెంచుకున్న లోతు జీవితంలో ఆస్తి పెరిగినప్పుడు జరిగింది ఏంటి తెలుసా? వీళ్ళిద్దరూ కలిసి ఉండలేని పరిస్థితి దాపురించింది. సహోదరుడా సహోదరి, దయచేసి విను. ఈరోజు మనిషి ఏం కోరుకుంటున్నాడో తెలుసా? డబ్బు కోరుకుంటున్నాడు, దానికోసం ప్రాకులాడుతున్నాడు. ఆస్తిని కోరుకుంటున్నాడు, దానికోసం ప్రాకులాడుతున్నాడు. వస్తు వాహనాలు కోరుకుంటున్నాడు, దానికోసం ప్రాకులాడుతున్నాడు. ఎందుకంటే అనుకుంటున్నాడు మనిషికి కావలసిన సంతోషం ఆస్తిపాస్తుల్లో ఉంది, మనిషికి కావలసినటువంటి సంతోషం వస్తు వాహనాల్లో ఉంది, మనిషికి కావలసిన సంతోషం అందచందాల్లో ఉంది, మనిషికి కావలసినటువంటి సంతోషం అధికారం అందలం ఎక్కడంలో ఉంది అనుకుంటున్నాడు. కానీ అది వాస్తవమా కాదా? కాసేపట్లో తేల్చేస్తాను. ఆనందము అనగా సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, ఇవన్నీ కూడా దేవుని దగ్గర నుంచి పంపించబడినటువంటి వరాలు.
దేవుడు అనుగ్రహించే గొప్ప భాగ్యము ఏమిటో తెలుసా? సంతోషం. ఈరోజు నువ్వు దేవుని దగ్గర నుంచి వచ్చే సంతోషం కాకుండా వస్తు వాహనాల వల్ల వచ్చే సంతోషాన్ని నువ్వు ఆశ్రయించినట్లయితే ఖచ్చితంగా నీ జీవితంలో నువ్వు తీరని నష్టాన్ని, కష్టాన్ని కొని తెచ్చుకుంటావు. మర్చిపోవద్దు. ఆనాడు వాస్తవంగా లోతుకు ఆస్తి ఉంది, కానీ తన పెద్దనాన్నతో కలిసి ఉండే మనస్సు లేదు. ఆస్తి పెరిగే కొలది సహోదరి సహోదరులు ఏం పెరుగుతుంది? అనురాగము దూరమైపోతుంది, ఆప్యాయతలు దూరమైపోతాయి, ఆత్మీయతలు దూరం అయిపోతాయి. ఈరోజు మనలో కొంతమంది అన్న తమ్ముళ్ళు మాట్లాడుకోరు, అక్క చెల్లెళ్ళు మాట్లాడుకోరు, భార్యాభర్త మాట్లాడుకోరు, తోబుట్టువులతో మాటలు లేవు. కారణం ఏమిటి? పెరిగిన ఆస్తి అంతస్తు. ఈ ఆస్తి అంతస్తు మనుషుల మధ్య మమతలను దూరం చేసేస్తుంది. బైబిల్లో ఈ మాట చదివారా? వారి ఆస్తి వారు కలిసి ఉండలేనంతగా పెరిగిపోయింది. ఆస్తి ఏం చేస్తుంది? కలిసి ఉండకుండా చేసేస్తుంది. మనిషికి మనిషికి మధ్య మమతలు లేకుండా చేసేసే ఆస్తి అవసరమంటారా? తోబుట్టువుల మధ్య, అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య ఆత్మీయ అనురాగము లేకుండా చేసేటటువంటి ఆస్తి అవసరమంటారా? ఒకసారి ఆలోచించండి. వీళ్ళిద్దరి మధ్య వచ్చిన ఆస్తి వీళ్ళిద్దరిని దూరం చేస్తుంది. జరిగింది ఏమిటో చదువుతున్నాను, చూద్దాం రండి. 7వ వచనము. అబ్రహాము పశువుల కాపరులకును లోతు పశువుల కాపరులకును కలహము పుట్టెను. ఆ కాలమందు కనానీయులు పెరిజ్జీయులు ఆ దేశములో కాపురము. ఆస్తి పెరిగేసరికి గొడవలు కూడా పెరిగిపోయినాయి. ఈ రోజుల్లో భార్యాభర్తల మధ్య గొడవలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. దౌర్భాగ్యం ఏమిటంటే క్రైస్తవులు క్రైస్తవులు అని చెప్పుకుంటున్నారు కానీ, క్రైస్తవ కుటుంబం క్రైస్తవ కుటుంబం అని చెప్పుకుంటున్నారు కానీ, క్రైస్తవ కుటుంబాలుగా ఉంటూనే భార్యాభర్తల మధ్య గొడవలు. ఆ మధ్య ఎవరో ఒక సేవకుడు అంటూ ఉన్నాడు, ఈరోజు కోర్టులో విడాకులు తీసుకుంటున్న వారి సంఖ్య అత్యధికముగా ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా? క్రైస్తవుల దగ్గర నుంచి. సిగ్గుచేటు కాదు, అవమానకరం కాదు. ఒక వివాహంలో వాక్యపరిచర్య నేను వెళ్ళాను. వివాహం చేసేటటువంటి పాస్టర్ గారు పెద్ద సంఘానికి కాపరి. వివాహం జరుగుతున్నప్పుడు వివాహాన్ని గురించి మేము మాట్లాడుతున్నప్పుడు ఆయన నాతో అంటున్నారు, బ్రదర్ ఈ విషయం మీకు తెలుసా? ఏమిటండి? ఈరోజు కోర్టులో అత్యధిక విడాకుల కేసులు ఫైల్ చేసింది క్రైస్తవులు. ఎంత సిగ్గుచేటండి, ఎంత అవమానం అండి.
ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా విడాకులు తీసుకోవడానికి సిద్ధమవుతున్న వాళ్ళు, విడాకులు తీసుకోవాలి అని కోరుతున్న వాళ్ళు, విడాకుల కోసం పరుగులు తీస్తున్న వారు, పోరాడుతున్న వారు ఎవరైనా ఉన్నారా? అయితే వినో, నువ్వు దేవుని చిత్తానికి వ్యతిరేకంగా అడుగు వేస్తున్నావు, క్షేమం కాదు. ఆత్మీయుడైనటువంటి అబ్రహాం అంటున్నాడు, మన చుట్టూ అన్యులున్నారు, వాళ్ళు గమనిస్తున్నారు. నేను బహిరంగంగా బలిపీఠము కట్టి ప్రార్థన చేసేవాడిని. నా సంగతి వాళ్ళకి బాగా తెలుసు, నేనేమిటో నా విశ్వాసం ఏమిటో వారికి బాగా తెలుసు. కాబట్టి నేను గొడవలను ప్రోత్సహించను, కలహాలను ప్రోత్సహించను. ఈ ఆస్తిపాస్తుల కంటే నా ఆత్మీయత చాలా విలువైంది. నాయనా, కలహాలు మనకు మంచిది కాదు. అమ్మా వింటున్నారా? సహోదరులు వింటున్నారా? ఇది ఆత్మీయత. ఇది దేవునితో సత్సంబంధము కలిగినటువంటి వ్యక్తిలో కనిపించే ఆత్మీయత. బంధులమైన మనము కలహాలు కలిగి ఉండడానికి వీలు లేదు. కాబట్టి ఒక పని చేయి, ఇరువురు కలిసి ఉండలేకపోతున్నా వేరుగా ఉందాం, కానీ సమాధానం కలిగి జీవిద్దాం. నువ్వు కుడివైపుకు వెళ్తే వెళ్ళు, నేను ఎడం వైపుకు వెళ్తా. ఒకవేళ నువ్వు ఎడం వైపుకు వెళితే వెళ్ళు, నేను కుడివైపుకు వెళతా, కానీ సమాధానం కలిగి జీవిద్దాం. ఒక తండ్రిగా, పెద్దవాడిగా కుమారుడు వరస అయినటువంటి లోతుతో అంటున్నాడు, ఓ నిర్ణయం తీసుకో, నువ్వు ఎటు వెళ్తావో వెళ్ళు అన్నప్పుడు లోతు చేయాల్సిందేంటో తెలుసా? ఏంటి? ప్రార్థన. దేవా, ఇప్పుడు నేను మా పెద్దనాన్న వేరుగా ఉండవలసినటువంటి పరిస్థితి వచ్చింది. ఆస్తి పెరిగింది, అంతస్తు పెరిగింది, కాబట్టి ఇప్పుడు నేను వేరుగా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. నన్ను ఏం చేయమంటావు? కుడికి వెళ్ళమంటావా, ఎడమకు వెళ్ళమంటావా అని ఆలోచన కొరకు ఎవరిని అడగాలి? దేవుణ్ణి అడగాలి. సహోదరి సహోదరులు, ఏ రోజైనా నీ జీవితంలో ఓ నిర్ణయం తీసుకుంటున్నప్పుడు ఆ నిర్ణయానికి ఆధారం ఎవరై ఉండాలి? దేవుడై ఉండాలి. నువ్వు నిర్ణయం తీసుకునేటప్పుడు ఏం చేయాలి? ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. ఆత్మీయతలో బలహీనుడు, ఆలోచనలో బలహీనుడు. తను ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకోబోతున్నాడు. ఆ నిర్ణయానికి కావలసిన ఆలోచన ప్రార్థన ద్వారా తీసుకోవడానికి బదులుగా ఏం చేశాడో తెలుసా? రెండు, పెద్దనాన్నతో మాట్లాడుతూ, పెద్దనాన్న ఒక్క నిమిషం ఆగు, నన్ను వేరుగా ఉండమంటున్నావు, నేను ఎక్కడికి వెళ్తాను చెప్పు. నీతో పాటు వచ్చాను, నీ నీడలో పెరిగాను, దేవుడు నిన్ను దీవించాడు, నీతో పాటు నన్ను దీవించాడు. ఈరోజు నేనేమై ఉన్నానో అది నీ వల్ల పెదనాన్న. ఒకవేళ నా ద్వారా తప్పు జరిగినట్లయితే, లేదా నా దగ్గర పనిచేసే వాళ్ళ ద్వారా తప్పు జరిగినట్లయితే మేము సరిచేసుకుంటాం, నేను సరిచేసుకుంటాను. అంతేగాని ఒక అద్భుతమైన ఆత్మీయ తండ్రిని విడిచిపెట్టి నేను వెళ్ళను అని చెప్పాడంటారా?
చెప్పాడంటారా? లేదండి. ఎప్పుడైతే లోతు ఆస్తిపరుడయ్యాడో ఆత్మీయత, అనురాగము, ఆప్యాయత ఇవన్నీ కూడా వదిలిపడేశాడు. ఒక పెద్ద ఆయన బలిపీఠం కట్టి అక్కడ ప్రార్థన చేస్తూ ఉంటే ఒక చిన్న ఆయన చూస్తూ ఉన్నాడే కానీ ప్రార్థన చేయడానికి మోకరించలా, ప్రార్థన చేయడానికి చేతులు జోడించలా. కారణం ఆత్మీయత లేనివాడు. ఏమయ్యాడు? అడ్రస్ లేకుండా పోయాడు. అన్నీ పోగొట్టుకున్నాడు. ఇల్లు లేదు, ఇల్లాలు లేదు, ఆస్తి లేదు, అంతస్తు లేదు. 4000 సంవత్సరాలు దాటిపోయినాయి. ఈరోజు కూడా అబ్రహాము సంతానము భూమి మీద దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంది. మరి లోతు సంతానం ఏమని చెప్పండి? అడ్రస్ లేకుండా పోయింది. నన్ను క్షమించు నాయన, ఆత్మీయ విషయాల పట్ల శ్రద్ధే లేదు నాయన, నన్ను మన్నించయ్యా. ఈరోజు సూటిగా నాతో మాట్లాడావు, నాలో మరొక లోతు ఉన్నాడో అనే వాస్తవాన్ని నేను గ్రహించాను. నన్ను కనికరించాయా. మనపూర్వకంగా ప్రార్థన చేద్దాం. అని ఒకరేమో ఆత్మీయతను నిర్మించుకున్నారు, మరొకరు ఆత్మీయతను నిర్లక్ష్యపరిచారు. ఈరోజు మాలో అలాంటి వారు ఉన్నారు నాయన. ఆత్మీయతను నిర్మించుకునేవారు ఉన్నారు, ఆత్మీయతను నిర్లక్ష్యం చేసేవారు ఉన్నారు. అయ్యో, ఆత్మీయతను నిర్లక్ష్యం చేసిన లోతు బ్రతుకు ఇల్లు లేకుండా అయిపోయింది, ఇల్లాలు లేకుండా అయిపోయింది. ఆత్మీయతను నిర్మించుకోకుండా ఆస్తిపాస్తుల కోసం పరుగులు తీశాడు, అధికారం కోసం పరుగులు తీశాడు, ఆలోచన లేకుండా పరుగులు తీశాడు. నాయన అడ్రస్ లేకుండా అయిపోయాడే. మాలో ఎవరైనా లోతును వెంబడిస్తున్నట్లయితే ఈరోజు సూటిగా మాట్లాడాం, స్పష్టంగా మాట్లాడాం. నాయన, ప్రార్థనలో బలం లేకపోతే మేము తీసుకునే నిర్ణయాల్లో బలం ఉండదు. ఈరోజు మాలో అనేక మంది బలహీనమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. జీవితానికి, కుటుంబానికి నష్టం తీసుకొచ్చే నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఆపదలను, అపాయాన్ని వారి నిర్ణయాల వల్ల కొని తెచ్చుకుంటున్నారు. అప్పుల పాలైపోతున్నారు, అవమానపరచబడుతున్నారు. దీనంతటికీ కారణం సరైన నిర్ణయాలు తీసుకోకపోవడం వల్ల. సరైన నిర్ణయాలు తీసుకోకపోవడానికి కారణం సరైన ఆత్మీయత లేకపోవడం వల్ల, సరైన ప్రార్థనా జీవితం లేకపోవడం వల్ల. బహు వివరంగా మాకు నేర్పించావు నాయన. విత్తబడిన ఈ వాక్యాన్ని విన్నటువంటి నీ బిడ్డలు అబ్రహామును పోలి జీవించాలి, అబ్రహాము వలె ఆశీర్వదించబడాలి, అబ్రహాము వలె ఆదర్శంగా నిలవాలి. అటి కృప మాకు దయచేయండి. యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. దేవుడు మీకు తోడై ఉండును గాక. షలోమ్.